తెలంగాణ రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న ఫీజు రింబర్స్మెంట్ స్కాలర్షిప్ బకాయిలను విడుదల చేయకుండా ప్రభుత్వం నిర్లక్ష్యం చేయడం వల్ల ప్రైవేట్ కళాశాలల యాజమాన్యాలు కళాశాలలు బంద్ చేయడం వల్ల విద్యార్థుల చదువులకు తరచూ ఆటంకాలు కలుగుతున్న ప్రభుత్వంలో చలనం లేకపోవడం సిగ్గుచేటని పెద్దపల్లి జిల్లా కార్యదర్శి రేణుకుంట్ల ప్రీతం అన్నారు పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్ ఫీజు రింబర్స్మెంట్ విడుదల చేయాలని గురువారం ఏఐఎస్ఎఫ్ పెద్దపల్లి జిల్లా సమితి ఆధ్వర్యంలో రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో భిక్షాటన చేయడం జరిగింది ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ పెద్దపల్లి జిల్లా కార్యదర్శి రేణుకుంట్ల ప్రీతం మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఫీజు రింబైస్మెంట్ పథకాన్ని ఎత్తివేసి కుట్ర చేస్తూ ఫీజు బకాయిలు విడుదల చేయడం లేదని సీఎం రేవంత్ రెడ్డి వద్ద విద్యాశాఖ ఉన్న ఫీజు బకాయిలు విడుదల చేయకపోవడం సీఎం నిర్లక్ష్యానికి నిదర్శనమని అన్నారు భాగంగా తెలంగాణ ఫీజ్ రియంబర్స్మెంట్ విడుదల చేయలేకపోవడం వల్ల ఈ రోజు చేయడం జరుగుతూ ఉంది మనం తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నట్లయితే పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ ఎనిమిది వేల ఐదు వందల కోట్ల పెండింగ్ ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచి రెండు సంవత్సరాలు కావస్తున్నా కూడా ఇప్పటికీ నిమ్మకు నీరెత్తగా వ్యవహరించడం జరుగుతా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వమా మీకు విద్యార్థులపై చిత్తశుద్ధి ఉందా లేదా అని చెప్పి కూడా మేము సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాము మీకు అందాల భామల పోటీల మీద ఉన్నటువంటి శ్రద్ధ విద్యార్థుల భవిష్యత్తుపై లేదా అని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నాను ఇక్కడ ఉన్న మన తెలంగాణ మంత్రులు ఎమ్మెల్యేలు ఎందుకు దీనిపై అసెంబ్లీలో మీరు మాట్లాడతలేరు అని చెప్పి కూడా సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాను మేము కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ప్రజాపాలన అంటున్నారు అసలు ప్రజాపాలన అంటే ఏంటి అని చెప్పి కూడా నేను అడుగుతా ఉన్నాను మీరు ప్రజా పాలనలో విద్యార్థులు మీకు కనబడతలేరా అని చెప్పి కూడా ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాను కాబట్టి వెంటనే పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్ను వెంటనే విడుదల చేయాలని అఖిల భారత విద్యార్థి సమస్యగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాము